ఇక బులెటిన్లో డీటెయిల్ చూస్తే గౌడ సంఘ భవన నిర్మాణాన్ని మార్చి తర్వాత ప్రారంభించేలా చర్యలు తీసుకుంటామని మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ తెలిపారు. దీనిపై సీఎం రేవంత్ రెడ్డితో తాను టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడతామన్నారు. ట్యాంక్ బండ్పై సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహం కోసం గతంలో చూసిన స్థలాన్ని కానీ వేరే స్థలాన్ని కానీ నిర్ణయించే బాధ్యత సీఎం తమ ఇద్దరికీ అప్పగించారన్నారు. మినిస్టర్స్ క్వార్టర్స్లో తనను కలిసిన గౌడ సంఘం నేతలతో మంత్రి పొన్నం మాట్లాడారు. నేరా కేఫ్కు సంబంధించి మంత్రి జూపల్లి కృష్ణారావుతో పాటు ఎండీ ప్రకాష్ రెడ్డితో సమావేశం ఏర్పాటు చేశామని పొన్నం ప్రభాకర్ చెప్పారు. అప్పటి మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఒక ఆలోచనతో నేరా కేఫ్ ఏర్పాటు చేసి ఉండొచ్చన్నారు పొన్నం. ఇప్పుడు దానిపై రాజకీయం చేయటం అనవసరమని అన్నారు. కుల ప్రతినిధులుగా కులానికి సంబంధించిన విషయంలో బాధ్యతగా వ్యవహరించే ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. నేరా కేఫ్ కట్టే సందర్భంలో గీత పారిశ్రామిక కార్పొరేషన్కు దాని హక్కులు అప్పగిస్తే ఇప్పుడు ఇబ్బందులు వచ్చేవి కావన్నారు. నేరా కేఫ్ను పూర్తి స్థాయిలో గీత పారిశ్రామిక కార్పొరేషన్కు షరతులతో అప్పగించాలని నిర్ణయం తీసుకున్నామని మంత్రి పొన్నం వెల్లడించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ను కలిసిన గౌడ సంఘం నేతలతో మాజీ ఎమ్మెల్సీ బాలసాని లక్ష్మీనారాయణ, పల్లె లక్ష్మణ్ గౌడ్, ఇతర గౌడ సంఘాల నేతలు ఉన్నారు. పలు అంశాలను మంత్రి పొన్నం దృష్టికి గౌడ సంఘాల నేతలు తీసుకొచ్చారు.
తెలంగాణ గౌడ సంఘం పక్షాన గౌడ ప్రముఖులు, అదేవిధంగా మాజీ శాసనమండలి సభ్యులు బాలసాని లక్ష్మీనారాయణ గారు, పల్లె లక్ష్మణ్ గౌడ్ గారు ఈరోజు నీరా కేఫ్కు సంబంధించిన ఇష్యూ కావచ్చు, సర్వార్ సర్వాయి పాపన్న ఇష్యూ కావచ్చు, అదేవిధంగా గౌడకు సంబంధించినటువంటి భవన నిర్మాణానికి సంబంధించిన మూడు అంశాలను, అదేవిధంగా రాజకీయ ప్రాధాన్యతలకు సంబంధించిన అంశం మీద నా దృష్టికి తేవడం జరిగింది. దీనికి సంబంధించి నిన్ననే నేను మహేష్ కుమార్ గౌడ్ గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి భవన నిర్మాణానికి సంబంధించి కొంత ప్రముఖులందరినీ కలుపుకొని మార్చ్ తర్వాత భవన నిర్మాణాన్ని ప్రారంభించే విధంగా చర్యలు తీసుకుంటామనేటువంటి మాట ముఖ్యమంత్రి గారు స్వయంగా ఎందుకు మీరు దాని మీద ఇనిషియేట్ చేస్తలేరని చెప్పి నీరా కేఫ్ గురించి ఎవరు ఎన్ని సమావేశాలు చేసుకున్నా ఏం చేసుకున్నా దీనికి భవిష్యత్తులో ఇది టాడీ టాపర్స్ కోఆపరేటివ్ సంస్థకు అందుతుంది. దీనిలో అందరూ మనకు